స్త్రీని అణచివేసే సమాజం తన శక్తినే తగ్గించుకుంటుంది. ఎందుకంటే గృహం నుంచి రాజ్యం వరకు నిలబడేది స్త్రీ శ్రమపైనే. ఆ శ్రమకు గౌరవం లేనిచోట స్థిరత్వం ఉండదు నేస్తమా. అణిచివేయబడిన స్త్రీ మౌనం ఆమె అంగీకారం కాదు, భయం. భయంతో నడిచే సమాజం కొంతకాలం నిలబడవచ్చుగాని దీర్ఘకాలం ఎడగదు. కాదంటావా నేస్తమా? స్త్రీకి విద్య, భద్రత, గౌరవం లేని రాజ్యం సంపన్నమైనా బలహీనమే. ఎందుకంటే లోపల న్యాయం లేకపోతే బయట శక్తి నిలవదు నేస్తమా. స్త్రీని కేవలం నియంత్రించాల్సిన వస్తువుగా చూసిన పాలన తన పాలనకే శత్రువును పెంచుకున్నట్టే. న్యాయం అణచబడితే అసంతృప్తి తప్పదు. కాదంటావా నేస్తమా? అణిచివేత సంప్రదాయం పేరుతో జరిగితే అది ధర్మం కాదు, దౌర్జన్యం. ధర్మం ఎప్పుడూ బలహీనుడి పక్షాన నిలుస్తుంది. ఇదే రాజనీతి సూత్రం. కాదంటావా నేస్తమా?
స్త్రీ గౌరవం కుటుంబంలో మొదలై రాజ్యంలో ప్రతిబింబిస్తుంది. ఇంట్లో న్యాయం లేనివాడు రాజ్యంలో న్యాయం నిలబెట్టలేడు నేస్తమా. స్త్రీ శీలాన్ని కాపాడాలనే పేరుతో ఆమె స్వేచ్ఛను కత్తిరించడం మూర్ఖత్వం. శీలం భయంతో కాదు, అవగాహనతో నిలుస్తుంది. కాదంటావా నేస్తమా? అణచివేయబడిన స్త్రీ కన్నీళ్లు కనిపించకపోవచ్చు, కాని వాటి ప్రభావం తరతరాలకు వ్యాపిస్తుంది. పాలకుడు దీన్ని గ్రహించకపోతే అతని రాజ్యం క్రమంగా క్షీణిస్తుంది నేస్తమా. స్త్రీని ఎదగనివ్వని సమాజం తన ప్రతిభా భాండాగారాన్ని తానే తాళం వేసుకున్నట్టే. తెలివిని అణచిన చోట అభివృద్ధి ఆగిపోతుంది నేస్తమా. న్యాయం లేని సంప్రదాయం నిలవదు. గౌరవం లేని క్రమం కూలిపోతుంది. స్త్రీ గౌరవమే సమాజ స్థిరత్వానికి మూలస్తంభం. కాదంటావా నేస్తమా?
స్త్రీని చూడాల్సింది శరీరంగా కాదు, చైతన్యంగా. ఆమె కన్నీళ్లలో దుఃఖం మాత్రమే కాదు, ప్రపంచాన్ని మార్చే కరుణ కూడా దాగి ఉంటుంది. ఆమెను అర్థం చేసుకున్న సమాజం హింసను వదిలి మైత్రివైపు అడుగేస్తుంది నేస్తమా. స్త్రీ మౌనం బలహీనత కాదు, అది లోతైన ధ్యానం లాంటిది. ఆ మౌనంలోనే ఆమె బాధలు పక్వమవుతాయి, జ్ఞానంగా మారుతాయి. ఆ మౌనాన్ని గౌరవించిన రోజే సమాజం నిజమైన శాంతిని నేర్చుకుంటుంది. కాదంటావా నేస్తమా? స్త్రీకి స్వేచ్ఛ ఇవ్వడమనేది దయ కాదు, ధర్మం. ఎందుకంటే బంధనాల్లో ఉన్న మనసు కరుణను ప్రసరించదు. విముక్తమైన స్త్రీ మనసు మాత్రమే కుటుంబానికి, సమాజానికి శాంతిని పంచగలదు. నేస్తమా?
స్త్రీ ప్రేమ ధ్యానంలాంటివి, నిరంతరం నిశ్శబ్దంగా ప్రతిఫలం ఆశించకుండా ప్రవహిస్తుంది. ఆ ప్రేమను తక్కువగా చూసిన చోటే దుఃఖం పెరుగుతుంది, గౌరవించిన చోటే నిర్వాణ మార్గం తెరుచుకుంటుంది. కాదంటావా నేస్తమా?
స్త్రీ పురుషభేదం మన అజ్ఞానంలో పుట్టింది. జ్ఞానంలో అలాంటి గోడలు లేవు. స్త్రీలో ఉన్న బుద్ధత్వాన్ని గుర్తించిన రోజే సమాజం సమ్యక్ దృష్టిని పొందుతుంది నేస్తమా? స్త్రీని అణచడమంటే ఒక మనస్సును కాదు, ఒక తరాన్ని గాయపరచడం. స్త్రీని ఉద్ధరించడమంటే ఒక కుటుంబాన్ని కాదు, భవిష్యత్తు సమాజాన్నే శాంతివైపు నడిపించడం నేస్తమా? స్త్రీ సహనం ఒక దీపంలాంటిది, గాలిలోనూ వెలుగుతూనే ఉంటుంది. కాని ఆ దీపాన్ని పరీక్షించడానికి కాదు, కాపాడడానికి సమాజం బాధ్యత వహించిన రోజే ధర్మం నిజంగా నిలుస్తుంది. కాదంటావా నేస్తమా?
ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.